హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం అండి. సో ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 3వ తారీఖు అండి. వీడియోలో వచ్చేసి 2 నుంచి 3 అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి ముఖ్యంగా 60 ఏళ్ళు దాటిన వారికి, సీనియర్ సిటిజన్లకు కేంద్రం గుడ్ న్యూస్ అనమాట. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోయే వార్షిక బడ్జెట్ 2020 60 సంవత్సరాలు దాటిన సీనియర్ సిటిజన్లకు భారీ ఊరట లభించినట్లు తెలుస్తుంది. ఇక ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీ పైన పన్ను మినహాయింపు, సెక్షన్ 80D, 80 TTD వంటి పెంపు ఉంటుందని చెప్పేసి అంచనాలు అయితే ఉన్నాయి. ఇక మరీ వివరాలు అనేది ఇప్పుడు ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దామన్నమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే 2026-27 సంబంధించి ఏదైతే యూనియన్ బడ్జెట్లో ప్రవేశపెట్టేందుకు, ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇందులో సీనియర్ సిటిజన్ చాలా వరకు డిపాజిట్ల నుంచి వచ్చే వడ్డీ ఆదాయంపై ఆధారపడుతుంటాయి కాబట్టి, అయితే ప్రస్తుతం పెరుగుతున్న ధరలు, వైద్య ఖర్చులు సీనియర్లకు ఇబ్బందులు ఎదుర్కొన్నాయి. సో ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. ఇక వారి ఆర్థిక భద్రత కల్పించేలా పన్ను ఊరట లాభించనున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క లెక్చరర్ ఒకటే నెంబరు, కాలేజీ మారినా అదే ఐడి. ఇక ఒకేసారి 2-3 కాలేజీలో పనిచేసే వారికి షాక్. ఇక ఇప్పటివరకు 41,000 మందికి నంబర్లు అలాట్. ఇక ప్రైవేట్ జూనియర్ కాలేజీల్లో నిర్వహణ అవకతవకలు అడ్డుకట్ట వేసేందుకు ఇంటర్ బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది. లెక్చరర్ నియామకంపై పారదర్శకత పెంచేందుకు ఒకే లెక్చరర్ పలు చోట్ల పనిచేస్తున్నట్లు చూపుతూ నకిలీ లెక్కలు అనేది రాస్తున్నట్లు మేనేజ్మెంట్లు ఆగడాలకు చెక్ పెట్టేందుకు యూనిక్ ఐడి విధానాన్ని తెరపైకి తెచ్చింది. ఈ విధానం ద్వారా ఫేక్ ఫ్యాకల్టీ ఏరివేత, ఇక ఒకే లెక్చరర్ 2-3 చోట్ల పనిచేయడాన్ని నివారించవచ్చని అధికారులు అయితే భావిస్తున్నారు. కాలేజీ అఫిలియేషన్ ప్రక్రియలో భాగంగా యూనిక్ ఐడెంటిటీ కీలకంగా మారబోతుంది. రాష్ట్రంలో సుమారు 1463 ప్రైవేట్ జూనియర్ కాలేజ్ పనిచేస్తున్నాయి. 41,000 మంది సిబ్బంది. తొలిసారిగా ఇంటర్ బోర్డు ఇటీవల యూనిక్ ఐడి నెంబర్లు అనేది కేటాయించి వీటి ఆధారంగా నంబర్లు అంటే ఆధార్ నెంబర్లతో అనుసంధానం చేశారు. ఈ ప్రకారం విధానం ఒక లెక్చరర్ ఒకసారి కేటాయించిన నంబర్ పర్మనెంట్ అయితే ఉంటుందన్నమాట. ఆ లెక్చరర్ ఒక కాలేజ్ మానేసి వేరే కాలేజీలో చేరినా అదే ఐడి నెంబర్ కంటిన్యూ అవుతుంది. దీంతో లెక్చరర్లు సర్వీస్ హిస్టరీ మొత్తం ఒక నెంబర్ ద్వారా బోర్డుకు తెలిసిపోతుంది. త్వరలో ఇంటర్ ప్రైవేట్ కాలేజ్ అఫీషియల్ ప్రక్రియను ప్రారంభం కాబోతుంది. దీంతో యూనిక్ ఐడీలు కీలకంగా మారబోతున్నాయంటూ ఇక డూప్లికేషన్ అడ్డుకట్ట ఇక మొత్తానికి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. మరో అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల ప్రయోజనాల దృష్ట్యా ఒక పెద్ద మార్పు చేయబోతుంది అంటున్నారు. ప్రస్తుతం నెలకు 15,000 రూపాయలుగా ఉన్న ఏదైతే ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO జీత పరిమితిని 25,000కు పెంచే యోచనలో ఉన్నట్లు ఈ ప్రతిపాదన అమలు చేసినట్లయితే ముఖ్యంగా లక్షలాది మంది ఉద్యోగులకు ఇక ఇవన్నీ కూడా తప్పనిసరిగా PF coverage అనేది అందిస్తుంది. వారి పదవీ విరమణ పొదుపులు కూడా గతం కంటే బలంగా ఉంటాయని చెప్తున్నారు. సో పరిమితి ఎందుకు పెంచుతున్నారు ఏందని చూసుకున్నట్లయితే దేశంలో కోట్లాది మంది ప్రైవేట్ రంగ ఉద్యోగులు సామాజిక భద్రత మరింత పటిష్టంగా చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంటుంది. దాదాపుగా 12 ఏళ్ళు పెండింగ్లో ఉన్నటువంటి EPF వేతన పరిమితి పెంపు ప్రతిపాదన బడ్జెట్ 2026లో మోక్షం లభించినట్లు తెలుస్తుంది. అయితే ఇక ప్రస్తుతం ఉన్న వేతన పరిమితికి సంబంధించి చూసుకున్నట్లయితే 15,000 నుంచి 25,000 పెంచే జరుగుతున్నట్లు కసరత్తు, దీనిపైన ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మనకు మరో అప్డేట్ అయితే వచ్చిందండి. కేంద్రంలో మోడీ ప్రభుత్వం 8వ పే కమిషన్ ఏర్పాటు చేసింది. గడిచిన 3 నెలలుగా ఈ పే కమిషన్ ఏదైతే తీవ్రంగా పనులు మొదలుపెట్టింది. ఇందులో భాగంగానే ఇప్పటికే పలు ఉద్యోగ సంఘాలతో అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సంప్రదింపులు అయితే ప్రారంభించినట్లు గత ఏడాది అక్టోబర్ నెల చివరి వారంలో కేంద్ర ప్రభుత్వం 8వ పే కమిషన్ నియమించింది. ఈ పే కమిషన్ అనేది సుప్రీంకోర్టు మాజీ జడ్జి జస్టిస్ రంజన్ ప్రకాష్ దేశాయ్ చైర్పర్సన్గా అయితే నియమించగా, ప్రొఫెసర్ పులక్ ఘోష్ పార్ట్ టైం మెంబర్గా నియమించారు. శ్రీ పంకజ్ జైన్ మెంబర్ సెక్రటరీగా నియమించారు. టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ ఏదైతే సైతం నిర్ణయించినట్లు. ఇదిలా ఉంటే 8వ పే కమిషన్ 18 నెలల పాటు పనిచేయనుందనమాట. తర్వాత కేంద్ర ప్రభుత్వం 8వ పే కమిషన్ సిఫారసును అమలు చేయడానికి మరొక 6 నెలల సమయం తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి వార్తలు అయితే వస్తున్నాయి. ఈ లెక్కన చూసినట్లయితే మొత్తం 2 సంవత్సరాలు పట్టే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఇదిలా ఉంటే ఇక 8వ పే కమిషన్ నిజానికి షెడ్యూల్ ప్రకారం చూసినట్లయితే 2026 జనవరిలో 1వ తేదీన ప్రారంభం కావాల్సి అయితే ఉంది. అమల్లోకి రాని నేపథ్యంలో 7వ పే కమిషన్ సిఫారసులు అయితే అమల్లో అయితే ఉన్నాయన్నమాట. సో మొత్తం మీద పే కమిషన్ ఏడాది 2 సార్లు డిఏ ప్రకటించబోతుంది. ఇక ఏడాది మొదటి భాగంలో డిఏ జనవరి నుంచి జూన్ నెల మధ్యలో అందించే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం ఏడాది ఎందుకంటే జనవరి నెల పూర్తయింది, ఫిబ్రవరి నెల ప్రకటించే అవకాశం అయితే ఉన్నట్లు భావిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు ప్రతి 2 సార్లు డిఏ ప్రకటిస్తారు. గత ఏడాది చివరిసారిగా 3% డిఏ ప్రకటించారు. దీంతో ఏడాది జూలైలో 2025 నాటికి 50% చేరుకుంది. అంతకుముందుకు డిఏ అనేది 50% అయితే ఉందన్నమాట. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ 2 నుంచి 3% వరకు పెంచే అవకాశం ఉందని చెప్పేసి అంచనాలు అయితే వేస్తున్నారు. లెక్కన చూసినట్లయితే డిఏ 60% వరకు పెరిగే అవకాశం అయితే ఉన్నట్లు సాధారణంగా డిఏ సిపిఐ ఐడబ్ల్యూ ఆధారంగా రిపోర్ట్ చేసి ఏఐసిపిఐ డేటా ఫార్ములా అయితే లెక్కిస్తారంటూ ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సమాచారం అభ్యర్థులు అప్డేట్ చేయాలన్నమాట. ఓటీఆర్లో టీజీఎస్పీ కీలక సంస్కరణలు చేసింది. కొత్త నోటిఫికేషన్ దరఖాస్తుకు ఇదే అర్హత అనమాట. నెల 25లోగా ఈ ప్రక్రియ అనేది కంప్లీట్ చేయాలి. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు ఆల్రెడీ వచ్చిన వారు వేరే ఉద్యోగాల కోసం ట్రై చేసేవారు తప్పనిసరిగా, అదేవిధంగా నిరుద్యోగులు కూడా వేగవంతం చేసేందుకు కానీ తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే కీలక నిర్ణయం చేపట్టింది. దరఖాస్తుల నుంచి ధృవీకరణ పత్రాల పరిశీలన వరకు కూడా లేట్ అవుతుంది. ఈ ఆలస్యాన్ని తగ్గించడానికి ఇక దరఖాస్తులో కీలకమైన రిజిస్ట్రేషన్ ఓటీఆర్ ఏదైతే ముఖ్యంగా చేసుకున్న 31.56 లక్షల మందికి తమ ఐడి సహాయంతో తాజా వివరాలను అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో నియామక పరీక్షలో దరఖాస్తు చేసుకునేందుకు అర్హత లభిస్తారు. సో ఇవన్నీ కూడా చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ధ్రువపత్రాల పరిశీలన అప్పుడు ఈజీ అవుతుందని చెప్తున్నారు. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగింది కదా. సో ఈ నెల 20 తారీఖు వరకు అయితే వాటిని సవరించుకోవచ్చు. లేటెస్ట్ ఫోటో, అదేవిధంగా అడ్రస్ ఏమైనా అప్గ్రేడ్ అంటే చదువుకున్న గతంలో కంటే ఇప్పుడు ఎక్కువ మెరుగైనవి ఉంటే వాటిని కూడా అప్లోడ్ చేసే ఛాన్స్ ఇచ్చారు. సో ఇక కొన్ని ఆప్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఈ నెల 25 వరకు అయితే కంప్లీట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. తపాలా శాఖలో కొలువుల మేళ దేశవ్యాప్తంగా 28,740 జీడీఎస్ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్. తెలంగాణలో 609, ఏపీలో 1060 10వ తరగతి పాస్ అయితే చాలన్నమాట. దరఖాస్తు చేసుకొని ఈ నెల 16 దాకా గడువు, ఇక రోజుకు 4 గంటలు పని అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ ఇచ్చారనమాట. సర్కారు బడుల్లో అల్పాహారానికి 500 కోట్లు అయితే కేటాయించబోతున్నారు. ఇక ఈ మధ్యాహ్నం భోజనానికి 1 నుంచి 10 తరగతుల వరకు కేంద్రం వాటా కలుపుకొని 600 కోట్లు అవసరమని భావిస్తున్నారనమాట. సో మొత్తానికైతే ఇదైతే అల్పాహారం టిఫిన్ లాంటి పెట్టబోతున్నారు. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక టెట్ మినహాయింపు ఇవ్వాలని కేంద్ర మంత్రికి వినతి. ఇక ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు సర్వీసులో కొనసాగాలన్నా, 10వ తరగతి పొందాలన్నా, అంటే పొందాలన్నా టెట్ తప్పనిసరి నిబంధనలపైన మినహాయింపు ఇవ్వాలని ఉపాధ్యాయులు ఎమ్మెల్సీ ఇక అంటే పింగళి శ్రీపాల్ రెడ్డి కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అయితే విన్నవించడం జరిగింది. పిఆర్టీ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు పుల్గం దామోదర్ రెడ్డి కావచ్చు తదితరులు కలిసి పార్లమెంట్ ఆవరణలో విద్యాశాఖ మంత్రి ఇక కార్యాలయంలో సోమవారం కలిసి పత్రాన్ని అయితే అందించే ప్రయత్నం అయితే చేయడం జరిగిందండి.